ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. బాలకృష్ణునిచే కాళీయమర్దనం. బృందావనంలో బాలకృష్ణుడు బలరామునితోనూ గోపబాలురతోనూ కూడి విహరిస్తూ అనేక లీలలు చూపుతున్నాడు. ఒకనాడు బలరాముడు లేకుండా కృష్ణుడు మిత్రులతో యమునకు వెళ్ళి ఆటలాడుతుండగా అందరూ అలసిపోయారు. గోవులు, గోపబాలురు అంతా యమునలో నీరు తాగారు. వెంటనే అందరూ మూర్ఛపోయి ప్రాణం లేని వారిలాగా నిశ్చేష్టులై పడిపోయారు. ఆ కాళింది మడుగులోని నీరు విషంతో కలుషితమైనట్టు తెలుసుకున్న స్వామి ప్రాణసంకటంలో పడి ఉన్న గోవులను, బాలులను తన అమృతమయమైన దృక్కులతో వీక్షించగా వారంతా లేచి కూర్చున్నారు. మృత్యుముఖం నుండి తమ్ము కాపాడిన కృష్ణయ్యను వారు సంతోషంతో పొగడి ఎత్తుకున్నారు. కాళింది మడుగు విషయమయం కావటానికి కారణమైన కాళీయుడనే సర్పాన్ని అక్కడి నుంచి తొలగించకపోతే ప్రజలకు, పశువులకు ఎల్లప్పుడూ ప్రమాదం కలుగుతుంటుందని గ్రహించాడు స్వామి. ఆ విషగాలులు సోకి గట్టున ఉన్న చెట్లు, పక్షులు, ఇతర జీవాలు మాడిపోతూ ఉండేవి. దీనికి నివారణోపాయం ఆలోచించాడు బాలకృష్ణుడు. ఆ మడుగు గట్టుపైన ఒక పెద్ద కదంబ వృక్షం ఉంది. ఆ చెట్టెక్కి మడుగులోనికి చెంగున గెంతాడు బాలకృష్ణుడు. నీరు చెదిరి మడుగులో కల్లోలం ఏర్పడింది. కాళీయుని ప్రశాంతత భంగమైంది. అతడు రోషంతో బుసలు కొడుతూ విషం కక్కాడు. నీరు 100 ధనస్సులపైకి ఎగిసింది. తన స్థావరంలోకి చొచ్చుకొని దాడి చేసిన శత్రువును ఎదుర్కోవటానికి ప్రాణము, తన సైన్యాన్ని ఆయత్తపరిచాడు. తన శత్రువెవడో చూచి ఈ పసిపాపడ తనపై దాడి చేశాడు అనుకుంటూ బాలకృష్ణుడి శరీరాన్ని చుట్టివేసి తొడలు పాదాలు కరవనున్నాడు. ఆ సుందర సుకుమార శ్యామసుందరుడేమీ భయపడలేదు. మందహాసంతో వినోదిస్తున్నట్లు కనిపించాడు. ఒడ్డున నిల్చున్న బాలకులు తమ ప్రియమిత్రుడు, తమ దైవము, సర్వస్వము అయిన బాలకృష్ణుడు ఆ విధంగా ఘోరసర్పం పాలబాటం చూచి భరించలేక, ఏమీ చెయ్యలేక నిర్జీవులై చూస్తూ నిల్చుండిపోయారు.
గోవులు దూడలు అంబా అంటూ రోదించాయి. రేపల్లెలో ఉత్పాతాలు సంభవించాయి. బలరాముడు లేకుండా కృష్ణుడొక్కడే వెళ్ళినాడు. ఎలాంటి ఆపదలో చిక్కుకొన్నాడో అని శంకిస్తున్న తల్లులకు అపశకునాలు కనిపించాయి. గ్రామంలోని ఆబాల గోపాలమంతా చేరి కృష్ణుడు తిరిగే చోట్లన్నీ వెతుక్కుంటూ చివరకు కాళింది మడుగు వద్దకు వచ్చారు. మహాసర్పంచే చుట్టబడి ఉన్నాడు మాధవుడు. బలరాముడు చూచి ఇది కూడా ఒక స్వామి లీలయే అని తెలుసుకున్నవాడై చిరునవ్వుతో అంతా చూస్తున్నాడు. గోకులవాసులంతా ఆర్తులై గొల్లున ఏడ్చారు. యశోదాదేవిని పట్టుకొని తాము కూడా ఏడ్వసాగారు. బాలకృష్ణుడి చేష్టలన్నీ ఏకరువు పెట్టుకుంటూ అతడు లేనిదే ఇక తమ జీవితం ఎందుకు అని విలపిస్తున్నారు. తండ్రి, నీవు సర్పద్రష్టుడవై ఉన్న ఇచ్చట మాకు ప్రభువులెవ్వరింకా? మాకు నీతోడితో లోకం, నీవు లేని లోకమేలా? తండ్రి, ఈ పాడు సర్పము మమ్మల్ని కరవకుండా నిన్నెందుకు కరిచిందయ్యా? కన్నయ్యా, నీవు బాగుంటే మమ్మల్ని రక్షిస్తావు, కానీ నిన్ను మేము రక్షించలేము కదా. అయ్యో నాయనా, నీ యొక్క గారాల చూపులతో మమ్మల్ని ఇక చూడవా? నీ స్నేహితులతో మంచి కబుర్లు చెప్పవేమి? అందెలు గల్లు గల్లునమన్నట్లు నీ చిన్ని పాదాలతో నృత్యం చేయవదేమి తండ్రి? గోపికలతో కిలకిలా నవ్వటానికి వెళ్ళవేమి నాయనా? గోపకిషోర తండ్రి, ఇప్పుడు నీవు ఇలా పాము వాత పడితే ఇంకా మాకు ప్రభువు ఎవరయ్యా? మాకు నీతోడిదే లోకం కదయ్యా, నీవు లేని లోకం మాకెందుకు స్వామి అని గోలపెట్టి ఏడుస్తూ అందరూ కలిసి ఆ విషపబడుగులోకి పడి ప్రాణాలు విడవటానికి సిద్ధపడుతుండగా బలరాముడు వారిని వారించి అడ్డుపడ్డాడు. ఈ వ్యవహారమంతా నిర్లిప్తతతో గమనిస్తూ నిస్సహాయునిలాగా కొంతసేపు నటిస్తూ ఉన్న స్వామి ఒక్క ఊపున సర్పబంధం నుండి విదిలించుకొన్నాడు. కాళీయుడు రోషంతో పడగలు పైకెత్తి విషజ్వాలలు కక్కుతూ బాలునిపై పడ్డాడు. స్వామి చెంగున ఆ పడగలపైకి లంఘించి అటూ ఇటూ విలాసంగా నడిచాడు. నాట్యం చేయనారంభించాడు. 101 పడగలతో మణులతో మెరిసిపోతున్న ఆ కాళీయుని శిరస్సు ఒక విశాలమైన నాట్య వేదిక అయిపోయింది. ఆ మణిమయ రంగస్థలం మీద నృత్యం చేస్తున్న ఆ బాలకృష్ణుని ఎర్రటి పాదాల మనోహర దృశ్యమును గోకులవాసులతో సహా దేవలోకవాసులు కూడా తిలకించి తమ జన్మలు ధన్యమైనాయని ఆనందించారు. దివ్యవాద్యాలు మోగాయి, పుష్పవృష్టి కురిసింది, దివ్య పురుషులు స్తుతించారు.
స్వామి యొక్క పాదఘాతాలకు తట్టుకొనలేని ఫణిరాజు విషంతో పాటు రక్తము కక్కుకుంటున్నాడు. పడగలతో పాటు వాని శరీరము శిథిలమైంది. దేవతలను కూడా హతమార్చగల విషజ్వాలలకు చెక్కు చెదరకుండా చలించకుండా ఉండే ఈ బాలుడు తననే అణగదొక్కుతున్నాడే, వీడు సామాన్యుడు కాదు, సాక్షాత్తు నారాయణుడయ్యి ఉంటాడు, సందేహం లేదు అని తలపోసిన కాళీయుడు మనస్సులో శ్రీకృష్ణుడి శరణుదొచ్చాడు. శ్రీకృష్ణుడి తాండవనృత్యం యొక్క తాకిడికి శిథిలమైన శరీరంతో కాళీయుడు చావు బతుకుల స్థితికి వచ్చేశాడు. వాని భార్యలు తీవ్రమైన శోకంతో ఆర్తలై బిడ్డలను ముందుంచుకొని స్వామిని ఈ విధంగా స్తుతించారు. ఓ జగదీశ్వర, దుష్టులను దండించడమే నీ యొక్క అవతార కార్యము గనుక నీవు ఇతనిని దండించటం యుక్తముగానే ఉన్నది. నీ యొక్క దండన వాస్తవానికి అనుగ్రహమే కదా. అపరాధం చేసిన వారు నీచే దండింపబడితే వారి పాపాలన్నీ తొలగిపోతాయి. స్వామి, ఈ ఫణీంద్రుడు పూర్వజన్మలలో ఎలాంటి తపస్సులు చేశాడో, ఎలాంటి సుకృత్యాలు చేశాడో, ఎలాంటి సత్యవచనాలు పలికాడో, కానీ ఇది వరకెన్నడు ఎంతటి గొప్పవారినైనా దగ్గరికి చేరనివ్వని నీవు ఈ విధంగా ఇతని తళ్లపై నాట్యం చేసి నీ లీలా వినోదాన్ని ప్రదర్శించావు. ఈశ్వర, మునుపు చాలా కాలం తపస్సు చేసి లక్ష్మీదేవిని పాదరేణువులను శిరస్సును ధరించే అధికారాన్ని పొంది ఉన్నది. కానీ ఈ సర్పరాజు అలాంటివేమీ చెయ్యకుండానే నీ పాదాల సంస్పర్శను పొందాడు. ఎంత అద్భుతమో కదా! పరమేశ్వర, నీ పాదపరాగాన్ని పొందిన ధన్యులు భూలోకంలో చక్రవర్తి పదాన్ని కానీ, స్వర్గలోకంలో ఇంద్రపదాన్ని కానీ, సత్యలోకంలో బ్రహ్మపదాన్ని కానీ, రససిద్ధులు కానీ, యోగసిద్ధులు కానీ దేనిని పొందటానికి ఇష్టపడరు కదా. ఎవ్వరికీ లభించని మహాభాగ్యము పగబట్టి పరులను హింసించే ఈ ఫణిరాజులకు ఎలా సిద్ధించిందో కదా. నీ అనుగ్రహం ఎవరికి ఎప్పుడు ఎందుకు లభిస్తుందో ఎవ్వరూ చెప్పలేరు. స్వామి, నీవు విశ్వాత్ముడవు, విశ్వరూపుడవు, విశ్వకారణుడవు. నీకు మా శతకోటి ప్రణామాలు. దేవా, నీవు తండ్రివి కదా, బిడ్డలు చేసే అపరాధాలను మన్నించే జగత్పితవు. మా భర్త చేసిన తప్పులను క్షమించి అతనికి ప్రాణభిక్ష, మాకు పతిభిక్ష ప్రసాదించమని ప్రార్థిస్తున్నాము. ఇక నుండి నీ ఆజ్ఞ ప్రకారమే నడుచుకుంటాం ప్రభు అని నాగపత్నులు దీనంగా వేడుకొనగా స్వామి కరుణించి కాళీయుని విడిచిపెట్టాడు.
కాళీయుడు కోలుకున్నాడు. వాని శక్తితో పాటు అహంకారము కూడా క్షీణించిపోయాయి. దుష్టులము, తామసులము, పగ పెంచుకునేవారము మేము. ఇదంతా నీ సృష్టి విశేషమే కదా, నీ మాయా ప్రభావమే కదా. నీవు మన్నించినా శిక్షించినా నీ అనుగ్రహము నా భాగ్యము అనుకుంటాను గోవిందా అని ప్రార్థించిన కాళీయుని మాటలకు స్వామి సంతసించి ఇలా అన్నాడు. సర్పశ్రేష్ఠ, ఈ మడుగులో నీవు కాపురం ఉండటం ప్రజలకు పశుపక్షులకు ప్రమాదకరం. కనుక నీవు నీ సకల బద్ధ పరివారంతో పోయి సముద్ర గర్భంలో నివసించు. నీ తలలపై ఏర్పడిన నా యొక్క పాదచిహ్నాలను చూచి గరుత్మంతుడు కూడా నిన్ను హింసించడు అని అభయమిచ్చి లోకాలను ఈ విధంగా ఆశీర్వదించాడు స్వామి. ఈ కాళీయమర్దన వృత్తాంతం విని స్మరిస్తుండే వారికి సర్పభయం ఉండదు. ఈ మడుగులో స్నానమాచరించి ఉపవాసంతో నన్ను తలచి కొలిచి జలతర్పణ చేసేవారు పాపాలను పోగొట్టుకున్న వారై సమచిత్తులై ఉంటారు అన్నాడు బాలకృష్ణుడు. దయామయుడైన సర్వేశ్వరులకు కాళీయుడు ప్రణామాలు చేసి దివ్యాభరణ రత్నమాలికలను నీలోత్పలమాలికలను సమర్పించి సపరివారముగా రత్నాకర ద్వీపానికి వెళ్ళిపోయాడు. కాళీయుడు అతని పత్నులు సమర్పించిన దివ్య గంధ అంబర సువర్ణమణిమయ మాలికలను ధరించి శ్రీకృష్ణుడు బయటకు రావటం చూచిన యశోద, రోహిణి మొదలైన గోపాంగనులు, నంద సునందాదులైన గోపకులు మూర్ఛ నుండి తేరుకొని పరమానందంతో గంతులు వేశారు. బలరాముడు తమ్ముని గాఢాలింగనం చేసుకున్నాడు. గోవులు, వృషభాలు సంతోషంతో రంకెలు వేస్తూ గంతులు వేశాయి. మోడులు చిగిర్చాయి. బ్రాహ్మణులు స్వస్తివాచనాలు పలికారు. దేవతలు పుష్పవృష్టి కురిపించారు. యువం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.